ఓం. యజుర్వేద శతకం. నిన్న యజుర్వేదం యొక్క దాని భూమిక గురించి కొంచెం పరిచయం చేసుకున్నాం. ఈరోజు యజుర్వేదాన్ని ప్రారంభిస్తున్నాం. పండిత వేంకటేశ్వర శాస్త్రి గారిచే సంకలనపరచబడినటువంటి యజుర్వేదం ప్రథమ మంత్రం. అంటే 100 మంత్రాల్లో కొన్ని మంత్రాలు ముఖ్యమైన తీసుకొని వారు ఇవ్వడం జరిగింది.
హ్మ్.
ఇందులో మొదటిది ఆ మంత్రంలో విషయం ఏంటంటే దుష్ట గుణ స్వభావుల నిషేధం.
హ్మ్.
దుష్ట గుణాలు ఉండేవాళ్ళు ఎవరైనా అలాంటి వాళ్ళని నిషేధించాలి, సమాజంలో ఉంచకూడదు అనేది విషయం. ఓం ప్రత్యుష్టం రక్ష ప్రత్యుష్ట అరాతయో నిష్టప్తం రక్షో నిష్టప్తా ఆరాతయః ఊర్ధ్వంతరిక్షమన్వేమి. ఇది యజుర్వేదంలో మొదటి అధ్యాయంలో ఎన్నో మంత్రం?
హ్మ్.
ఏడో మంత్రం.
ఏడో మంత్రం.
దీని ప్రతిపదార్థము, నేను రక్ష దుష్ట స్వభావము గల మనుష్యుని ప్రత్యుష్టమ నిశ్చయముగా నిర్మూలించెదను. అరాతయ రాత్రి దానాది ధర్మములచే రహితులను ప్రత్యుష్టాః ప్రత్యక్షంగా నిర్మూలించెదను. రక్ష దుష్ట స్వభావము గల మనుష్యుని నిష్టప్తం బొత్తిగా సంతప్తమునర్చెదను. అరాతయ దుష్ట ప్రాణులను నిష్టప్తాః నిరంతరము సంతాపయుక్తులుగా చేయుదును. అంతరిక్షం సుఖమును సిద్ధింపజేయు స్థానమును అపార సుఖమును అన్వేమి పొందుదునుగాక. ఇది మంత్రము యొక్క పదార్థము. ఇప్పుడు దీని యొక్క భావార్థం చూద్దాము. ఈశ్వరుడు ఇటుల ఆజ్ఞాపించుచున్నాడు. ఏమని? ఓ మనుష్యులారా, మీరందరూ తమ దుష్ట స్వభావను త్యజించి దుష్టతము మున్నగు అధర్మ వ్యవహారములచే వేరుపరచవలెను. ఇంతియేగాక వారికి బహువిధముల జ్ఞానము నొసంగి సమస్త మానవులు మున్నగు ప్రాణులను విద్యా ధర్మ పురుషార్థయుక్తులుగా నానావిధ సుఖయుక్తులుగా నొనర్చవలెను. ఇది ఈశ్వరుని యొక్క సందేశం, ఆజ్ఞ. ఈశ్వర ఆజ్ఞ మనం పాలించాలి. ఎందుకంటే మనం చేసే కర్మలకి మన గుణాలకి మంచి కర్మ చేస్తే మంచి ఫలితము, చెడు కర్మ చేస్తే చెడు ఫలితము పరమాత్మ మనకు అందిస్తున్నాడు. ఆయన కర్మ ఫల ప్రదాత, కేవలం ఆయన న్యాయకారి, పక్షపాత రహితుడు, అందరికీ ఒకేలాగా న్యాయం చేకూరుస్తాడు. మనమెవరు? మనం మానవులం, ఆత్మల దేహం తీసుకున్నాము. మరి మనం చేసే కర్మలు దేవుడికి ఆపాదిస్తామా అంటే దేవుడు అన్యాయకారి అయిపోతాడు. ఎందుకంటే నేనేం చేసినా సరే దేవుడే నాతో చేయించాడు అని అంటే దోషం దేవుడి మీద తోసేసి మనం తప్పులు చేస్తాం, అది తప్పు. జీవ స్వతంత్రకర్త, జీవుడు కర్మలు చేయటం స్వతంత్రుడు, అది పరమాత్మ మనిషికి ఇచ్చాడు. మనం చేసే పనులు నువ్వు ఇష్టం, నువ్వేం చేసుకుంటావు చేసుకో.
అవును.
నేను నువ్వు చేసిన దానికి చెడు చేస్తే చెడు కర్మ ఫలితం ఇస్తాను, మంచి చేస్తే మంచి ఫలితం ఇస్తాను అని చెప్తున్నాడు దేవుడు. కర్త కర్మ అంటే ఏంటి? ఏ కర్మ? ఆ స్వతంత్రత అంటే ఏంటి వాళ్ళకి, జీవులకి, మనలాంటి మనుషులకి? కర్తుం అకర్తుం అన్యదా కర్తుం స్వతంత్రాహ. మనం మన ఇష్టమైన పనులు మనం చేస్తాం, చేయవలసినవి కానీ చెయ్యాలి. అకర్తం చేయవలసినవి చెయ్యం, అకర్తం అన్యదా కర్తం వాటికి విరుద్ధంగా కూడా వ్యవహరిస్తుంటాం మనం. కాబట్టి ఏది చేస్తే అదే ఇస్తానంటున్నాడు. సుప్రీం కోర్టులో జడ్జి గారు ఏం చేస్తారు? నువ్వు రోడ్డు మీద వచ్చేసి ఆయన నువ్వు కుడి పక్కన వెళ్ళకూడదు, ఎడం పక్కనే వెళ్ళాను, రోడ్డు మీద వచ్చి మనకేమీ చెప్పరు ఆయన. వాళ్ళు ఏం చేస్తారు, మనం అక్కడున్న సిగ్నల్స్ ఉన్నాయి, ఆ సిగ్నల్స్ని పాటించి పోలీసులు ఏర్పరిచినటువంటి ఆ సిగ్నల్స్ని బట్టి వాటి వ్యవహరించి మనం జాగ్రత్తగా భద్రంగా వెళ్తే మనం సురక్షితంగా వెళ్తాం, ప్రమాదాలు జరగవు. ఒకవేళ మనం రాంగ్ రూట్లో వెళ్ళిపోయి ఎవరినో గుద్దేస్తే అక్కడ సాక్షి, ఆ సాక్ష్యం ప్రకారం కోర్టులో జడ్జి మనకి శిక్ష వేస్తాడు. కాబట్టి మనం కూడా ఇక్కడ సిగ్నల్స్, ట్రాఫిక్ నియమాలు ఎలాగ ఉన్నాయో ఇక్కడ వేదం అనేది ఒక జ్ఞాన గ్రంథం, అందులో నియమాలు ఉన్నాయి.
అవును.
మనుషులు ఎలా జీవించాలి, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఏది చేస్తే నీకు కళ్యాణం జరుగుతుంది, సుఖం జరుగుతుందో అవి వేదంలో ఇచ్చారు. దాన్ని చదివి అనుసరించి వెళ్ళినప్పుడు నీకు సుఖము, పరమాత్మ నుంచి సుఖం అందుతుంది. అలా కాకుండా దుష్ట గుణాలు ఏమిటి? దాన గుణం లేకపోవటం. మనం కేవలం మనం సంపాదించిన మనం మాత్రమే తినడం కాదు, అందులో ఎంతో కొంత దైవ కార్యాలకి లేని వాళ్ళకి దానం చేయాలి. అలాగే ధర్మరహితులుగా ఉండకూడదు. ఇవన్నీ ఇందులో ఇస్తున్నారు. కాబట్టి మనం ఏం చేయాలంటే పరమాత్మ ఇచ్చిన వేదాన్ని తెలుసుకొని అందులో ఉన్న దాని ప్రకారం మనం వ్యవహారం నడుపుకుని అందరికీ మేలు చేసేట్లు మనం వ్యవహరించినట్లయితే పరమాత్మ మనకు మేలు చేస్తాడు, మనకి సుఖాలు వస్తాయి. ఓం ఇతి శివం.
ఆపేయమంటారా?